ఓం శాంతి. ఈరోజు జూలై ఇరవై నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, బాబా నుంచి హోల్సేల్ వ్యాపారం చేయటం నేర్చుకోండి. మన్మనాభవ, అల్లాను స్మృతి చేయటం మరియు చేయించటం ఇదే హోల్సేల్ వ్యాపారం. మిగిలిందంతా కూడా చిల్లర వ్యాపారమే అంటున్నారు బాబా. ఈరోజు ప్రశ్న, బాబా తమ ఇంట్లోకి ఏ పిల్లల్ని ఆహ్వానిస్తారు? సమాధానం, ఏ పిల్లలైతే బాబా మతం అనుసారంగా బాగా నడుస్తారో మరియు ఇంకెవరిని కూడా స్మృతి చేయరో, దేహ సహితంగా దేహం యొక్క సర్వ సంబంధాల నుంచి బుద్ధి యోగాన్ని తొలగించుకొని ఎవరైతే ఒక్క బాబా స్మృతిలో ఉంటారో అటువంటి పిల్లలను బాబా తమ ఇంట్లోకి ఆహ్వానిస్తారు. బాబా ఇప్పుడు పిల్లలందరినీ కూడా పుష్పాల వలె తయారు చేస్తూ ఉన్నారు. మళ్ళీ పుష్పాలుగా అయిన పిల్లలు తమ ఇంట్లోకి ఆ పిల్లల్ని ఆహ్వానిస్తారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకి నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, ఏ విధంగా బాబా పిల్లలపై బలిహారం అవుతారో అలా తనువు మనస్సు ధనం సహితంగా ఒక్కసారి తండ్రిపై పూర్తిగా బలిహారమై ఇరవై ఒక్క జన్మలకు వారసత్వాన్ని తీసుకోవాలి. అంటే ఇప్పుడు తనువు మనస్సు ధనం సహితంగా బాబాకి ఈ ఒక్క జన్మలో బలిహారి అయితే ఇరవై ఒక్క జన్మలకు బాబా నుంచి ఆస్తిని తీసుకోగలరు. రెండవ పాయింట్, తండ్రి ఏ అమూల్యమైన అవినాశి ఖజానాలను ఇస్తారో వాటితో మీ జోలిని సదా నిండుగా ఉంచుకోవాలి. సదా మేము పదమాపదమ భాగ్యశాలులము అనేటటువంటి సంతోషము లేదా అదే నశాలో ఉండాలి. ఈరోజు వరదానం, బ్రాహ్మణ జీవితం యొక్క ప్రాపర్టీని మరియు పర్సనాలిటీని అనుభవం చేసేవారు మరియు చేయించేవారు విశేష ఆత్మాభవ.
వరదానం యొక్క వివరణ: బాప్దాదా బ్రాహ్మణ పిల్లలందరికీ సదా ఈ స్మృతినే ఇప్పిస్తుంటారు. బ్రాహ్మణులుగా అయ్యారు, అహో సౌభాగ్యం. బ్రాహ్మణ జీవితం యొక్క వారసత్వము ప్రాపర్టీ సంతుష్టత మరియు బ్రాహ్మణ జీవితం యొక్క పర్సనాలిటీ వ్యక్తిత్వం ఏంటి అంటే ప్రసన్నత, సంతోషంగా ఉండటం. అంటే సంతృప్తిగా ఉన్నప్పుడు సంతోషంగా సహజంగానే ఉంటారు. ఈ అనుభవం నుండి ఎప్పుడూ కూడా వంచితులుగా ఉండకూడదు. బ్రాహ్మణ జీవితం యొక్క ప్రాపర్టీ మరియు పర్సనాలిటీ సంతుష్టత మరియు సంతోషం, వీటి నుండి ఎప్పుడూ వంచితులుగా ఉండకూడదు. మీరు అధికారులు. దాత వరదాత చాలా ఉదారతతో ప్రాప్తుల యొక్క ఖజానాను ఇస్తున్నప్పుడు దానిని అనుభవంలోకి తీసుకురండి మరియు ఇతరులను కూడా అనుభవజ్ఞులుగా తయారు చేయండి. అప్పుడే విశేష ఆత్మ అని అంటారు. స్లోగన్: చివరి సమయాన్ని గురించి ఆలోచించేందుకు బదులుగా చివరి స్థితిని గురించి ఆలోచించండి. మంచిది. ఓం శాంతి.